విశ్వజ్ఞ బ్రహ్మ వాట్సాప్ గ్రూప్ లోని పాకిస్తానోడివా బంగ్లాదేశ్ వాడివా, చిల్లర రాజకీయం, కనీసం జ్ఞానం లేదా అని నన్ను అవమానించారని కామారెడ్డి పట్టణానికి చెందిన దాసోజు బొట్టు శ్రీనివాస్ చారి ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా శ్రీనివాస్ చారి మాట్లాడుతూ ఆగస్టు పదిహేనున సంఘం సెక్రటరీ గవ్వలపల్లి శ్రీనివాస్ బంగ్లాదేశ్ అవమానకర మెసేజ్లు పెట్టడం జరిగింది. సంఘ సభ్యుడైనటువంటి శ్రీధర్ మెసేజ్ వాయిస్ మెసేజ్ ద్వారా నన్ను ఖరీదోనివా ఖరీదోనివా అంటూ వంద నుంచి రెండు వందల మంది గ్రూప్ సభ్యుల ముందు అవమానించారని, దానికి మా అధ్యక్షులైనటువంటి చక్రం వత్తాసు పలుకుతూ మెసేజ్ పెట్టారని ఆరోపించారు. పట్టణ సిఐ, ఎస్పీ వెంటనే వారిపైన చర్యలు తీసుకుని నాకు న్యాయం చేయగలరని కోరుతున్నారు.
నా పేరు దాసోజు బొట్టు శ్రీనివాచారి. నేను ఫిఫ్టీన్త్ ఆగస్టు నాడు మా పట్టణ స్వర్ణకార సంఘంలో జెండా ఎగరవేసినారు. సంఘం ఎలక్షన్ల కోసము మరియు సంఘం లెక్కలు చెప్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. వాళ్ళు జెండా ఎగరేసిన తర్వాత నేను మీటింగ్కి హాజరైనా. మీటింగ్కి హాజరైన తర్వాత సంఘం లెక్కలు, డేటు అవన్నీ చెప్పడం జరిగింది. చెప్పిన తర్వాత నేను <clears throat> కొద్దిసేపటికి కిందికి వెళ్ళేసి వచ్చిన. కిందికి వెళ్ళేసి రాగానే ఆ జెండా మొత్తం కిందికి వచ్చేసింది. మధ్యలో మధ్యలో జెండా కిందికి వచ్చింది. ఆ జెండా కిందికి వచ్చిందని చూసి నాకు చాలా బాధాకరం అనిపించింది. బాధ అనిపించి నేను ఫోటోలు, వీడియోలు తీసినాను. నేను ఓం విశ్వకర్మ ఛానల్ విలేకరును. ఆ తీసిన తర్వాత చూసిన తర్వాత మా ఎంఆర్ఓ, మన మున్సిపల్ ఎంఆర్ఓ కమిషనర్ గారికి ఫోన్ చేసిన. సార్ ఇట్లా జెండా కిందికి వచ్చింది, ఇట్లా మీ సిబ్బందిని పంపించి అది చేయను సార్ చెప్తే సిద్ధ సిబ్బందిని పంపించిండు కమిషనర్. పంపించిన తర్వాత ఆ జెండాను మీదికి కట్టించారు. కట్టించి వెళ్ళిపోయారు వాళ్ళు. ఆ తర్వాత నైట్లో వీళ్ళు మా సంఘ సభ్యులు, సంఘము యొక్క పెద్ద మనుషులు ఏమన్నారంటే, నైట్లో వీడియోలు మా ప్రెస్ మిత్రులకు నేను పంపించడం జరిగింది. పంపించిన పేపర్లో ప్రెస్ మిత్రులు పేపర్లో వేసిండ్రు. ఆ జెండాను చూస్తే జెండా భారత్ జాతీయ జెండా అవమానపరిచిందే కాకుండా నైట్ల గవ్వలపల్లి శ్రీనివాస్ సెక్రటరీ సంఘానికి ఆయన ఏం మ్యాటర్ నైట్లో ఏం పెట్టారంటే, నువ్వు పాకిస్తాన్ వారా, బంగ్లాదేశ్ వారా, ఇండియాని కావారా, నువ్వు ఎట్లా ఎట్లా ప్రెస్లోకి ఎట్లా పంపిస్తావురా అని నాకు చాలా బాధాకరమైన మాటలతోని ఫోన్లలో మన విశ్వజ్ఞ సంఘం గ్రూప్లో మ్యాటర్ పెట్టిండు. దానికి ప్రెసిడెంట్ చక్రం గారు, చక్రం ఏం చేసిండంటే దానికి ఓకే అని పెట్టిండు. వాళ్ళు ఆ రోజు అక్కడ తాగుకుంటూ సంఘంలో తాగుకుంటూ ఒక వ్యక్తి నాకు వాయిస్ మెసేజ్ పెట్టిండు. ఏమంటే పెట్టిండంటే సంఘ సభ్యుడైన శ్రీధర్ వాయిస్ మెసేజ్ పెట్టిండు. ఏమంటే పెట్టిండంటే, అరే నువ్వు ఖరీదోనివి, నువ్వు ఖరీదోనివా చెప్పవా, నువ్వు ప్రెస్ ప్రెస్ వాళ్ళకి పెడతావా అని చెప్పి నాకు వాయిస్ మెసేజ్ పెట్టిండు. పెడితే ఖరీదోడు అంటే దానికి అర్థము ఏమి దిక్కు లేకుండా భిక్షగానికన్నా అభిమానం, అంతకు మించిన ఖరీదోడని మించిన మాట లేదు. మన telugu పుస్తకాలలో ఉంటే telugu తెలిసిన వాళ్ళకు అర్థమై ఉంటుంది, పెద్దవాళ్ళకు పండితులకు. గ్రూపులో పట్టణ స్వర్ణకార సంఘం గ్రూపులో రెండు వందల ఎనభై నాలుగు మంది ఉన్నారు. బ్రహ్మశ్రీ విశ్వజ్ఞ బ్రహ్మశ్రీ గ్రూపులో నూట ఎనిమిది మంది నూట పన్నెండు మంది ఉన్నారు. ఆ రెండు గ్రూపులలో ఈ మాటలతోని షాటింగ్ చేసుకుంటూ నన్ను అవమానపరిచారు. నన్ను నాకు నా మనసు తీవ్రమైన గాయపడ్డది. ఎందుకంటే ఒక జాతీయ జెండా కిందికి దిగడం అంటే చాలా బాధాకరం. ఆ జెండా చూ ఎక్కించ ఎక్కించడం కాదు, అది తీసేంత వరకు వాళ్ళ బాధ్యత ఉంటుంది. ఎవరైతే జెండా ఎక్కిస్తారో వాళ్ళు ఎక్కించిన వాళ్ళు ఆ జెండా ఇప్పే వరకు బాధ్యత వహించాలి. అది కాకుండా నువ్వు మా ప్రెస్ మిత్రులకు ఇచ్చినాను కాబట్టి పేపర్లో వచ్చింది, ఇలాంటి పాకిస్తాన్ ఉన్నవా బంగ్లాదేశ్ ఉన్నవా ఇలాంటి మాత మాటలతోని నా మనసు గాయపరిచారు. నాకు చాలా బాధాకరంగా ఉంది. వాళ్ళ తెల్లారి నేను kamareddy పోలీస్ స్టేషన్కి వెళ్ళిన ఈ జెండా విషయంలో ఎస్ఐ గారికి పోలీస్ స్టేషన్లో నేను కంప్లైంట్ చేసిన, జెండా ఇట్లా కింది జా జారింది విషయం అంతా చెప్పిన, కమిషనర్ ఫోన్ చేసిన అని చెప్పి అని చెప్పిన. ఎస్ఐ గారు నరేష్ గారు, ఎస్ఐ నరేష్ గారు ఏమన్నారంటే, తొందర నువ్వు షాటింగ్ చేసినాయి, నిన్ను బంగ్లాదేశ్ వాడా పాకిస్తాన్ వాడా అన్నయ్య అవి తొందర ఇమీడియట్గా మొత్తం ఫొటోస్ సహా తీసుకొని రమ్మని అన్నాడు. నేను వెంటనే వెళ్ళి తీసుకొని వచ్చి నరేష్ గారు సార్ గారికి, ఎస్ఐ సార్ గారికి ఇచ్చిన నేను ఇచ్చిన ఇంతవరకు దాని మీద పిటిషన్ తప్ప పిటిషన్ ఇచ్చిన పిటిషన్ ఎట్లుంది కానీ వాళ్ళ మీద ఎలాంటి నిర్ణయాలు తీసుకోలేదు.
నా వాళ్ళ మీద చట్టరీత్యా చర్య తీసుకోవాలి. జెండా ఎగరడే ఎగరవేయడమే కాదు, జెండా దించే తీసేంత వరకు వాళ్ళు బాధ్యులే. ఎవరైనా వాళ్ళ బాధ్యత ఉంటుంది, జెండా ఎగరేసిన వాళ్ళ బాధ్యతనే ఉంటుంది అది. కాబట్టి సంఘం అధ్యక్షుడు చక్రంగా చక్రము, సెక్రటరీ గవ్వలపల్లి శ్రీనివాస్, సభ్యుడు శ్రీధర్, వీళ్ళ మీద చట్టరీత్యా చర్య తీసుకోవాలని సిఆర్ గారికి, సిఐ గారికి, మళ్ళీ ఎస్పీ గారికి నా హృదయపూర్వక నమస్కారం చేస్తూ నేను కోరుచున్న. నా ఇజ్జత్ పోయింది మొత్తం, వీళ్ళు పాకిస్తాన్ బంగ్లాదేశ్ అని చెప్పి నన్ను చాలా బాధాకరమైన జెండానే అవమానపరిచారు. అది కాకుండా మళ్ళీ నన్ను మనసు నన్ను గాయపరిచారు మొత్తం. నేను చావాలన్నా బతకాలనే ఉద్దేశం మళ్ళీ దీన్ని అడ్డం పెట్టుకొని రేపు వీళ్ళతోని నాకు ప్రాణభయం ఉంది, వీళ్ళు టార్గెట్ చేస్తారు నన్ను. ఇన్న మొన్న మీటింగ్ పెట్టే రమ్మంటే నేను పోలేదు, అమాస రోజు అమాస రోజు మీటింగ్ పెట్టి రమ్మ పిలిస్తే పోలేదు, టార్గెట్ పెట్టిర్రు వీళ్ళు. నాకు ఏదైనా ఇంతవరకు నాకు ఎలాంటి ఏది ఏమి కాలేదు. నాకు ఏదన్నా జరిగితే ఈ సంఘ పెద్ద సంఘమే నాకు టార్గెట్ పెట్టి వాళ్ళ మీద చర్య తీసుకోవాలి నాకు ఏది జరిగినా.